అందరికీ జయ శ్రీరామ్. నేను మీ Dssdharmavaram ఛానల్కి స్వాగతం. నేను మీకు ఈ వీడియోలో మా ధర్మవరం, మన ధర్మవరంలో సిద్దయ్య గుట్టలో వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ చూపించబోతున్నాను. ఈ టెంపుల్ ఇంతకుముందు కాస్త పాతబడినది, అందుకు ఇప్పుడు కొద్దిగా ముందర పెట్టి స్వామివారికి పూజలు చేయిస్తున్నారు. వెనక గుడి రెడీ అవుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఎప్పుడెప్పుడు పూజలు బాగా జరుగుతాయో అక్కడ ఉన్న ప్రధాన అర్చకుల్ని అడిగి మనం తెలుసుకుందాం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ దాన్ని సెలెక్ట్ చేసుకుని నా ఛానల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నేను వీడియో చేసేది ధర్మవరం. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please subscribe and support.
Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శుక్లాం భగవం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ లక్ష్మీనరసింహస్వామిని నమః. ఈ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానము సుమారుగా 100 సంవత్సరాల పై నుంచి పురాతన దేవస్థానం. ఇది సిద్దయ్య గుట్ట అనే పూర్వం ఒక గుట్ట ఉంది. ఆ గుట్ట మీద స్వామి వెలిసినారు. అది ఎవరు ప్రతిష్ఠ చేసినారో ఏమో కానీ తెలియదు, కానీ ఆయన మహిమలు ఇన్ని అని చెప్పడానికి లేదు. చాలా పవిత్రమైన దేవస్థానం. ఎటువంటి రోగాలైనా, ఎటువంటి బాధలైనా, వ్యాపార సంబంధం కానీ, ఆర్థిక సంబంధం కానీ, సాంసారిక సంబంధం కానీ, రోగ సంబంధం కానీ, ఎటువంటి బాధలు ఏవైనా కానీ ఆయన కలుసుకొని దీక్షతో ఒక 40 కోటి మండలం చేసి స్వామివారిని సేవ చేస్తే ఆయన ఖచ్చితమైన ఆయన అనుగ్రహిస్తారు. ఆయన మంచి మహిమగల భక్తి గల ప్రభావం కోరేస్తే మంచి మహిమగల స్వామి ఆయన. ఈ దేవస్థానం ముందు ప్రతి సంవత్సరం కాలము ధనుమాస పూజలు జరుగుతాయి. ఈ ధనుమాస సందర్భంగా స్వామికి నిత్యము స్వామికి అభిషేకములు, ప్రసాదములు, తీర్థ ప్రసాదములు జరుగుతాయి. ఇంకొకటి ఏమంటే ప్రతి నెల స్వాతి నక్షత్రమున స్వామివారికి అభిషేకములు ప్రతి సంవత్సరం ప్రతి పంటలు కానీ ఏ వచ్చినా కానీ ముందు ఆయన సేవ చేసుకుని ఉంటారు. ఇక జనాలు 100కి 90% ఆయనకు ఇంటి దేవుడు. ఈ ధర్మవరంలో ఎక్కడే ఎవరిని అడిగినా మా ఇంటి దేవుడు, మా నరసింహస్వామి, మా స్వామి అంటారు. ఆయన అంత ప్రసిద్ధి గల మహిమగల దేవుడు. ఆయనకి ఇప్పుడు కూడా దేవస్థానం నిర్మాణంలో ఉంది. ఈ దేవస్థానం నిర్మాణం దాదాపుగా జరగబట్టి ఒక 6 నెలలు సంవత్సరం అవుతుంది. ఇంకా కొంతకాలం పట్టచ్చు. కానీ అది దానికి ఆర్థిక ఇబ్బందుల వల్ల కొంచెం ఇబ్బంది ఉంది. కాబట్టి ఏదైనా భక్తాదులు సహాయం చేసి దేవస్థానానికి అభివృద్ధి కోరుకోవాల్సింది నా మనవిగా అర్చకుడిగా నేను ప్రార్థిస్తున్నాను. ఓకేనా?
విన్నారు కదండి ఈ గుడి యొక్క విశిష్టత, స్వామి ఈ ఎప్పుడెప్పుడు పూజలు జరుగుతాయని. అంతేకాకుండా స్వామివారు చెప్పారండి, గుడి నిర్మాణం చేస్తుంది, కాస్త ఆర్థికంగా ఎవరైనా మీరు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి సహాయం చేయాలనుకుంటే అక్కడికి వెళ్ళి స్వామివారిని కలిసి మిగతా వివరాలు కనుక్కొని ఎవరైనా సహాయం చేసే వాళ్ళు ఉంటే చేయవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. నేను ఇప్పుడు ధర్మవరం సిద్దయ్యగుట్ట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో కొత్తగా కడుతున్న టెంపుల్ చూపిస్తా చూడండి. ఒకరు చూస్తున్నారు కదా, ఇదే కొత్తగా కడుతున్నారు. ఇంకా చుట్టూ కొద్దిగా రెడీ అయింది. ఇదిగోండి మూడు ద్వారాలు. ఇదిగోండి మెయిన్ గర్భగుడి ద్వారం ఇది. లోపల స్వామి ఉంటాడు. ఫుల్ వీడియో పెడతా చూడండి. ఇదిగోండి మొత్తం 4 ద్వారాలు అనమాట ఇవి. మొత్తం ఫుల్ వీడియో గుడి ఎంతవరకు రెడీ అయింది, ఎలా ఉందో చూపిస్తా.
మీరు స్వామివారి మాటల్లో విన్నారు కదండి గుడి నిర్మాణం అవుతోంది అని. ఇదిగోండి ఇదే గుడి టెంపుల్, ధర్మవరం లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ పునర్నిర్మాణం చేస్తున్నారు. ఈ నిర్మాణంలో మీరు కూడా ఏదైనా సహాయం చేయాలనుకుంటే ధనరూపేణ మన ధర్మవరం వాళ్ళైతే స్వామివారిని డైరెక్ట్ కలిసి మిగిలిన వివరాలు కనుక్కొని సహాయం చేయండి. అంతేకాకుండా ఎవరైనా వేరే ఊరు వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఈ టెంపుల్ నిర్మాణంలో సహాయం చేయాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి. స్వామివారి నెంబర్ ఇస్తాను, మీరు కలిసి ఫోన్ చేసి సహాయం చేయవచ్చు. ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ నిర్మాణంలో పాలు పంచుకోవాలంటే చాలా అంటే చాలా అదృష్టం ఉండాలండి. ఈ అదృష్టం ప్రతి ఒక్కరికి కూడా రాదు. మీకు వీలైనంత వరకు వీడియో చూసిన వాళ్ళు షేర్ చేయండి. ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏమన్నది కూడా మీకు మళ్ళీ ఇంకా తెలియజేస్తూనే ఉంటా. ఎలా నిర్మాణం అవుతుంది, ఎంతవరకు నిర్మాణం అయింది అనేది ప్రతి ఒక్క వీడియో కూడా అప్డేట్ చేస్తూ ఉంటాను. మీరు మర్చిపోకుండా లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. ఆల్మోస్ట్ అంతా కూడా ఈ వీడియో షేర్ చేయండి. గుడి చాలా అంటే చాలా రెడీ చేయడం ఉపయోగపడుతుంది. మీరు చేసే ప్రతి ఒక్కటి కూడా స్వామివారికి టెంపుల్కి ఉపయోగపడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.